హుజూర్ నగర్ నియోజకవర్గం వేదికగా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీద ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం పంపిణీ మొన్న 30వ తారీఖు రోజు ప్రారంభించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ దుకాణాలలో ప్రజలకి సన్న బియ్యం పంపిణీ చేసుకోవడం ఎంతో ఆనందకరంగా ఉంది. ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరంన్నర కాలంలోనే ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుకుంటూ పేద ప్రజలకి వాళ్ళ ముఖంలలో చిరునవ్వు ఉండాలనే ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యులు ఈ పథకాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉంది. అందులో భాగంగా ఈరోజు హుజూర్నగర్ నియోజకవర్గం హుజూర్నగర్ పట్టణ మున్సిపాలిటీ పరిధిలో 25వ వార్డులో సులువా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో రేషన్ డీలర్ షాప్లో ప్రజలకి సన్నబియ్యం పంపిణీ చేయడం మాకు కూడా ఎంతో సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.